అందరికీ కూడా జై శ్రీరామ్ అండి. నేను మా దేవాలయంలో ఉన్నటువంటి నవగ్రహ దేవాలయం దగ్గర పూజ చేస్తున్నప్పుడు ఒకరు అడిగారు, స్వామి నవగ్రహాలను ముట్టుకుంటే దోషం కదా అని. నవగ్రహాలను ముట్టుకుంటే ఏ దోషం ఉండదండి. నవగ్రహ దేవాలయానికి వెళ్ళి దోషం పోవడానికి అని చెప్పి మనకి వచ్చినటువంటి మన దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాలన్నీ వేసేసి అక్కడ మనం కనీసం శుభ్రం చేయకుండా వదిలేస్తాం కదా, అది దోషం అండి. నవగ్రహాల యొక్క అనుగ్రహం పొందాలంటే గుర్తుపెట్టుకోండి అమ్మా, ముందు నవగ్రహ మందిరాలను శుభ్రంగా పెట్టండి, ఆ దేవతా విగ్రహాలను శుభ్రంగా పెట్టండి. ఎందుకంటే మొన్న ఒకరు వచ్చారు, దీక్షలో ఉండి ఆ స్వామి ఏం చేశాడంటే నువ్వులు మొత్తం కుప్పల కింద పోసేశాడు. అక్కడ ఆయిల్ వెళ్ళక, స్వామివారికి అభిషేకం చేస్తే ఆ నీళ్లు వెళ్ళక ఆ విగ్రహం అంతా కూడా ఎంతో దయనీయమైన పరిస్థితికి వెళ్ళిపోయింది. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, దేవాలయాలను శుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంచుకోవాలో దేవాలయం దేవత అంత శుభ్రంగా ఉండాలి. అప్పుడు నవగ్రహ అనుగ్రహం చక్కగా కలుగుతుంది. జై శ్రీరామ్, జై హింద్.